మరి నేను లోకలే కాదు, నేను
మనం ఈరోజు ములుగు జిల్లాలోని సమ్మక్క సారలమ్మ జాతరలో మహాకుంభమేళ, తెలంగాణ మహాకుంభమేళలో ఉన్నాం ఈరోజు. ఇది ఆదివాసీ మ్యూజియం. ఈ మ్యూజియంలో ఎన్నో ఏళ్ల నుంచి, ఎన్నో శతాబ్దాల నుంచి వాడినటువంటి వస్తువులు కానీ, ఆదివాసులు ఉపయోగించినటువంటి పరికరాలు, పనిముట్లు, ఆయుధాలు, వీటన్నిటిని కూడా ఈ మ్యూజియంలో మనం చూడవచ్చు. ప్రతిదాన్ని కూడా ఈరోజు ఈ మ్యూజియంలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. మీరు చూస్తూనే ఉండండి ఎల్టీవీ నైంటీ నైన్. ప్రతి అప్డేట్ కూడా మీకు జాతర అయిపోయేలోపు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు రోజులలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, సమ్మక్క జాతర ఎలా జరుగుతుంది, సారలమ్మను ఎలా తీసుకొస్తారు, సమ్మక్కను ఎలా తీసుకొస్తారు అనే విషయంపై మీకు క్షుణ్ణమైనటువంటి చరిత్రను మీకు చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎల్టీవీ నైంటీ నైన్ ఈరోజు ఈ యొక్క జాతరకు వచ్చి ప్రతి ఒక్క అంశం మీద మేము పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆదివాసీ చరిత్రను మీకు చెప్పడానికి మేము కృషి చేస్తాము.
లేదు.
దశాబ్దాల క్రితం వాడినటువంటి మట్టి పాత్రలు, ఇత్తడి బిందెలు, వారి యొక్క కంచు గిన్నెలు, అల్లం కవ్వం, కంచు చెంబు, ఇత్తడి చెంబు, సోల, అరసోల, గిద్దెడు, ఇసుర్రాయి, రోలు, ఈ పరికరాలు అప్పట్లో వాడుకలో ఉన్నాయి. అవి వాళ్ళు వారు వాడినటువంటి రోకళ్ళు కానీ వీటిని అన్నింటినీ కానీ సేకరించి మ్యూజియం వారు అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి సొరకాయ బుర్రలు, చెక్క పీటలు, వారు అంబలి కోసం కానీ నీళ్ళ కోసం కానీ వాడినటువంటి పరికరాలు ఇవన్నీ.
నాచగత్తి, గండ్రగొడ్డలి, నెమలీకలు, విసనకర్ర, విసనకర్రల అందెలు, అందె.
అప్పట్లో దీపం కోసం ఉపయోగించినటువంటి దీపంత చెక్క, విసనకర్ర, ఇలాంటివన్నీ కూడా వాడు. ఇది సమ్మక్క బుర్రకాయ, సమ్మక్క వాడినటువంటి బుర్రకాయ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కత్తిపీట, తెరిచాప, కుట్టితాడు, కుట్లు, నాగలి. ఇవి పక్షుల్ని కొట్టడానికి వాడేటువంటి మొక్కజొన్న చేనుల్లో పక్షులు వాడినప్పుడు కొట్టేటువంటి ఒడిసెల, ఇత్తడి గొనగ, ఇవి లేగదూడలకు కానీ గేదెలకు కానీ వాడుతున్నటువంటివి. ఇది జల్లెడ, ఇది పశువులకు ఇత్తడి బొనగ, కప్పెర, ఇది పశువులకు అడవిలో తప్పిపోతే వాటి సౌండ్ వల్ల గుర్తించడానికి వాటిని వాడేవారు. ఇది ఇప్ప పూల కట్టె.
ఇది గుణపం, అప్పుడు వాడినటువంటి పార, చిన్న బాడిసలు, పెద్ద బాడిసలు, గొడ్డలి, కొడవళ్ళు, కత్తులు. ఇది కావడి వద్ద సుదూర ప్రాంతాల నుంచి వలస వెళ్ళినప్పుడు కానీ, మంచినీళ్ళు మోసుకోవడానికి కానీ బిందెలు కట్టి అటు ఇటు తీసుకొచ్చేవారు. ఇవి.